డబ్బు సంపాదించడం, వెల్త్ క్రియేట్ చేయడం, ఈ మాటలు వినగానే చాలా కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది కదా? కానీ నిజం చెప్పాలంటే సంపద అనేది అదృష్టంతో ఆడే జూదం కాదు, అది పక్కా మ్యాథ్స్. ఈరోజు మనం సంపదను సృష్టించడానికి ఉపయోగపడే కొన్ని సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఆర్థిక సూత్రాల గురించి మాట్లాడుకుందాం. ఈ ఒక్క మాటలోనే అసలు సీక్రెట్ అంతా ఉంది. చాలామంది డబ్బు విషయానికొచ్చేసరికి ఎమోషన్స్తో, లక్తో కనెక్ట్ చేస్తారు. కానీ నిజంగా ఫైనాన్షియల్గా సక్సెస్ అయిన వాళ్ళు దాన్ని ఒక లెక్కలా చూస్తారు. వాళ్లది పూర్తిగా డేటాబేస్డ్ స్ట్రాటజీ. సో మనం కూడా ఇదే మైండ్ సెట్తో ముందుకు వెళ్దాం. ఓ డాక్టర్ మన హెల్త్ గురించి చెప్పే ముందు కొన్ని టెస్టులు చేస్తారు కదా? అలాగే మన ఫైనాన్షియల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకునే ముందు మన ప్రస్తుత పరిస్థితి ఏంటో కొలవాలి. అందుకే మన ఫస్ట్ సెక్షన్లో మన ఆర్థిక పరిస్థితికి అద్దం పట్టే కొన్ని ముఖ్యమైన మెట్రిక్స్ గురించి చర్చిద్దాం. మన ఫైనాన్షియల్ హెల్త్కి అసలైన రిపోర్ట్ కార్డ్ ఏదైనా ఉందంటే అది ఇదే, నికర విలువ అంటే నెట్వర్త్. సింపుల్గా చెప్పాలంటే మనకున్న ఆస్తుల నుండి మన అప్పుల్ని తీసేయడమే. చూడండి, చాలామంది ఖరీదైన కార్లు, పెద్ద ఇండ్ల వల్ల రిచ్గా కనిపిస్తారు. కాని వాళ్ల అసలు నెట్వర్త్ చూస్తే చాలా తక్కువ ఉండొచ్చు. అందుకే కనీసం ప్రతి 3 నెలలకి ఒకసారి ఈ లెక్క వేసుకుంటే మనం నిజంగా ఎదుగుతున్నామా లేదా అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక ఇది చూడండి, అప్పు ఆదాయ నిష్పత్తి అంటే డెట్ టు ఇన్కమ్ రేషియో. బ్యాంకులు మనకు లోనిచ్చే ముందు చూసే అతి ముఖ్యమైన నంబర్ ఇది. ఎందుకంటే మన సంపాదనలో ఎంత పర్సెంట్ ఆల్రెడీ ఉన్న అప్పులకే పోతుందో ఇది చెప్పేస్తోంది. ఇది 36% కన్నా తక్కువ ఉందంటే మనం ఫైనాన్షియల్గా సేఫ్ జోన్లో ఉన్నామని అర్థం. అదే 43% దాటిందంటే జాగ్రత్త, మన ఇన్కమ్ మీద మన కంట్రోల్ తప్పుతోందని, ఏదన్నా చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినా తట్టుకోలేమని ఇది మనల్ని హెచ్చరిస్తోంది. ఇది మన ఫైనాన్షియల్ సిస్టమ్కి హార్ట్బీట్ లాంటిది. అదే క్యాష్ ఫ్లో. సింపుల్గా మన జేబులోకి ఎంత వస్తోంది, బయటికి ఎంత పోతోంది అనే లెక్క. ఇది పాజిటివ్గా ఉంటేనే, అంటే ఆదాయం ఖర్చుల కన్నా ఎక్కువగా ఉంటేనే మనం వెల్త్ క్రియేషన్ జర్నీలో కరెక్ట్ ట్రాక్లో ఉన్నట్టు. ఈ మిగిలిన డబ్బే మన ఇన్వెస్ట్మెంట్స్కి ఫ్యూల్. ఓకే, మన ఫైనాన్షియల్ హెల్త్ని ఎలా మెజర్ చేయాలో చూశాం. ఇప్పుడు మన దగ్గర పాజిటివ్ క్యాష్ ఫ్లో ఉంది. మరి ఆ డబ్బుతో ఏం చేయాలి? దాన్ని మనకోసం పనిచేసేలా ఎలా మార్చాలి? ఈ సెకండ్ సెక్షన్లో మన డబ్బుని మల్టిప్లై చేసే కొన్ని మ్యాజికల్ రూల్స్ గురించి తెలుసుకుందాం. గ్రేట్ సైంటిస్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచపు 8వ వింత అని దేనిని అన్నారో తెలుసా? అది మరేదో కాదు, Compound Interest అంటే చక్రవడ్డీ. వినడానికి సింపుల్గా అనిపించినా వెల్త్ క్రియేషన్లో దీని పవర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. కాంపౌండ్ ఇంట్రెస్ట్ని ఒక కొండ మీద నుంచి దొర్లుతున్న చిన్న మంచుబంతిలా ఊహించుకోండి. స్టార్టింగ్లో చిన్నగానే ఉంటుంది, కాని అది దొర్లుతున్న కొద్దీ దానికి ఇంకాస్త మంచు అంటుకుని పెద్దదవుతూనే ఉంటుంది.
మన డబ్బు కూడా అంతే. దానిమీద వచ్చిన వడ్డీ మళ్లీ వడ్డీని సంపాదించడం స్టార్ట్ చేస్తుంది. అందుకే ఎంత త్వరగా ఇన్వెస్ట్ చేయడం మొదలుపెడితే ఈ మంచుబంతి అంత పెద్దగా తయారవుతుంది. మన డబ్బు డబల్ అవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో వెంటనే చెప్పగలమా? కొంచెం కష్టం కదూ. కాని రూల్ ఆఫ్ 72తో ఇది చాలా సింపుల్. 72 అనే నంబర్ని మన ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చే ఇంట్రెస్ట్ రేట్తో డివైడ్ చేస్తే చాలు, అంతే. ఫర్ ఎగ్జాంపుల్ 8% రిటర్న్ వస్తుందనుకుందాం. అప్పుడు 72 డివైడెడ్ బై 8 అంటే 9 సంవత్సరాల్లో మన డబ్బు డబల్ అవుతుంది. అదే డబ్బుని 2% వడ్డీ వచ్చే సేవింగ్స్ అకౌంట్లో పెడితే అక్షరాలా 36 సంవత్సరాలు పడుతుంది. చూసారా, సమయం ఎంత విలువైందో ఇక్కడే అర్థమవుతుంది. సంపదను సృష్టించడం అంటే ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడం లాంటిది. కాని సామ్రాజ్యం కట్టడం ఎంత ముఖ్యమో దానికి బలమైన కోటగోడలు కట్టడం కూడా అంతే ముఖ్యం. మన మూడో సెక్షన్లో మనం కష్టపడి సంపాదించిన సంపదను లైఫ్లో వచ్చే అనుకోని ఇబ్బందుల నుంచి ఎలా కాపాడుకోవాలో చూద్దాం. బడ్జెట్ అనగానే చాలామందికి ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తుంది. కానీ ఈ 50-30-20 రూల్ దాన్ని చాలా ఈజీ చేస్తుంది. ఇక్కడ అసలైన మ్యాజిక్ ఆ 20% సేవింగ్స్లోనే ఉంది. దీన్ని పే యోర్సెల్ఫ్ ఫస్ట్ అంటారు. అంటే శాలరీ రాగానే ఏ ఖర్చులు పెట్టకముందే 20% డైరెక్ట్గా సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్స్లోకి పంపించేయాలి. ఇది మన ఫ్యూచర్కి మనమిచ్చుకునే గ్యారంటీ. లైఫ్ ఎప్పుడూ మనం ప్లాన్ చేసినట్టే ఉండదు కదా. సడన్గా కారు రిపేర్ రావచ్చు, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూ రావచ్చు. అలాంటి టైంలో మన ఇన్వెస్ట్మెంట్స్ని టచ్ చేయకుండా, అప్పులపాలు కాకుండా కాపాడేదే ఈ ఎమర్జెన్సీ ఫండ్. అట్లీస్ట్ 6 నెలల ఖర్చులకు సరిపడా డబ్బుని పక్కన పెట్టడం మన ఫైనాన్షియల్ ప్లాన్కి ఒక సేఫ్టీ షీల్డ్ లాంటిది. మనందరి జేబులో ఒక సైలెంట్ దొంగ ఉన్నాడు. దాని పేరే ఇన్ఫ్లేషన్, అంటే ద్రవ్యోల్బణం. అది మన డబ్బును డైరెక్ట్గా తీసుకోదు, కాని దాని వాల్యూని తగ్గించేస్తుంది. రూల్ ఆఫ్ 70 ప్రకారం ఇన్ఫ్లేషన్ రేటు 7% ఉంటే 10 ఏళ్లలో మన డబ్బు కొనుగోలు శక్తి సగానికి పడిపోతుంది. అందుకే బ్యాంకులో డబ్బుని ఖాళీగా ఉంచడమంటే ఈ దొంగ చేతికి మన డబ్బును అప్పగించడమే. ఇన్వెస్ట్ చేయడం ద్వారానే మనం దీన్ని ఓడించగలం. ఇప్పటిదాకా మనం జర్నీకి కారుని రెడీ చేసుకున్నాం, దానికి సేఫ్టీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కానీ మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియకపోతే ఆ ప్రయాణానికి అర్థమేముంది? మన ఫైనల్ సెక్షన్లో మన ఫైనాన్షియల్ జర్నీకి ఒక క్లియర్ డెస్టినేషన్ ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. మనం ఎంత సంపాదిస్తున్నాం అనే దానికన్నా ఎంత సేవ్ చేస్తున్నామనేదే మనం ఎంత ఫాస్ట్గా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని సాధిస్తామో డిసైడ్ చేస్తుంది. మన సేవింగ్స్ రేట్ ఎంత ఎక్కువగా ఉంటే మన ఫ్రీడమ్ అంత దగ్గరవుతుంది. 20% అనేది ఒక మంచి స్టార్టింగ్ పాయింట్. కానీ దీన్ని పెంచుకుంటూ వెళ్తే మన గోల్ని ఇంకా త్వరగా రీచ్ అవ్వచ్చు. రిటైర్మెంట్ అనేది ఒక ఏజ్ కాదు, అదొక ఫైనాన్షియల్ స్టేటస్. మరి ఆ స్టేటస్కి మనకు ఎంత డబ్బు కావాలి?
ఈ 4% రూల్ ఆ ప్రశ్నకు సమాధానమిస్తుంది. దీని ప్రకారం మనం మన ఇన్వెస్ట్మెంట్స్ నుంచి ప్రతి ఏటా 4% తీసుకున్నా మన అసలు డబ్బు తగ్గకుండా ఉంటుంది. ఇది మన రిటైర్మెంట్ అనే డ్రీమ్ని ఒక నిర్దిష్టమైన, సాధించగల టార్గెట్గా మారుస్తుంది.
ఇదే ఆ మ్యాజిక్ నంబర్, మన Financial Freedom Number. మన సంవత్సర ఖర్చునకి 25 రెట్లు. ఈ నంబర్ని మనం ఎప్పుడైతే రీచ్ అవుతామో అప్పుడు మన డబ్బు మన కోసం పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. ఆ పాయింట్ నుంచి మనం పనిచేయడం అనేది మన చాయిస్, అవసరం కాదు. ఇదే అసలైన స్వేచ్ఛ అంటే.
సమాచారం తెలుసుకోవడం ఒకెత్తు అయితే దాన్ని ఆచరణలో పెట్టడం మరో ఎత్తు. కాబట్టి ఈ విశ్లేషణ అయిపోగానే చేయాల్సిన మొదటి పని ఇది. మీ నెట్వర్త్, మీ సేవింగ్స్ రేట్, ఇంకా మీ ఫ్రీడమ్ నంబర్, ఈ మూడింటినీ లెక్కించండి. ఈ మూడు నంబర్లే మన ఫైనాన్షియల్ ఫ్యూచర్కి బేస్మెంట్. సో ఫైనల్గా గుర్తుంచుకోవాల్సిందేంటంటే, Financial Freedom అనేది లాటరీ టికెట్ కాదు, అదొక పక్కా ప్లాన్. అది 100% మ్యాథ్స్, 0% లక్. ఈ సూత్రాలను ఉపయోగించి మన ఫైనాన్షియల్ ఫ్యూచర్ని మనమే డిజైన్ చేసుకుందాం.